Hi hello welcome to the Suman T V. నేను మీ త్రివేణి. కందుకూరులో సుమారు టెన్ ఇయర్స్ గా కాంగ్రెస్ అనే ఉనికే లేదన్నమాట. అంటే తెలుగుదేశం అయి ఉండొచ్చు, లేదంటే లేదంటే వైసీపీ ఉంటది. కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఇప్పటి టెన్ ఇయర్స్ తర్వాత ఇప్పుడే మన నేతి మహేష్ గారు స్టార్ట్ చేశారు. అసలు టెన్ ఇయర్స్ గా ఎందుకు లేదు, ఇప్పుడే ఈ సార్ ఎందుకు వచ్చారు అని చెప్పేసి సార్ సార్ మన పక్కనే ఉన్నారు. సార్ మాటలోనే అడుగుదాం. కాంగ్రెస్ ప్రభుత్వం అనేది కందుకూరులో ఉనికి లేదు, కానీ మీరు టెన్ ఇయర్స్ తర్వాత ఉనికి చాటుదామని చెప్పేసి వచ్చారు. అసలు మీ ఫీలింగ్ ఏంటి సార్?
ఎందుకంటే ఇది మా కందుకూరు, మా కాంగ్రెస్ పార్టీ. మీరు చరిత్ర చూసినా కూడా కాంగ్రెస్ మూలాలు ఎక్కువగా ఉన్న స్టేట్ మొత్తంలో నియోజకవర్గం ఏదైనా ఉందంటే ఇదే. ఈవెన్ టీడీపీ హవాలా కూడా ఒకసారి ఏం గెలిచింది టీడీపీ, తర్వాత ఎప్పుడు గెలవలేదు.
అవును.
రెండు వేల పద్నాలుగు విభజన సమయంలో కాంగ్రెస్ పార్టీ ఒక్కటే తప్పు చేసింది.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
ఈ రెండు పార్టీలు ఏదో చేస్తాయన్న దాంతో ఆ రోజు జరిగిన దుష్ప్రచారంతో కాంగ్రెస్ పార్టీలో ఉన్న క్యాడర్ అంతా వైసీపీ క్యాడర్ అయింది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మెయిన్ కాబట్టి వాళ్ళ అబ్బాయి జగన్ రెడ్డి సో కాంగ్రెస్ అన్నట్లు ఈ కాంగ్రెస్ తాలూకు ఓట్ బ్యాంక్ వైసీపీకి షిఫ్ట్ అయింది.
అవును.
సో ఈ పదేళ్ళు రాజశేఖర రెడ్డి గారి అబ్బాయిగా మనం చూసినప్పుడు ఈయన అసలు కాంగ్రెస్ కాదు, ఈయన బీజేపీ మనిషి. అంటే ఏ వర్గాలు మనం నమ్మి ఓటేస్తాయి, ముస్లిం కానీ రైతులు కానీ లేదా వెనుకబడిన వర్గాలు వీళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ వాళ్ళ మైండ్లో ఉంది. సో కాంగ్రెస్ పార్టీ ఉంది, ఎన్జీ రంగా వ్యవసాయం ఆధారం అంటే ఎన్జీ రంగా గుర్తొస్తారు వాళ్ళందరూ. అందుకే ఈ కాంగ్రెస్ కంచుకోవడం. సో ఇదే అజెండా రాజశేఖర రెడ్డి గారు క్యారీ చేశారు, ఆయన లెగసీ జగన్మోహన్ రెడ్డి గారు క్యారీ చేస్తారు అన్న దాని మీద వచ్చారు వాళ్ళు. ఈ పదేళ్లలో ఆయనకు అర్థమైంది ఆయన బటన్ నొక్కుడు తప్ప ఏం లేదన్నది అర్థమైంది. కాబట్టి ఇప్పుడు మా పార్టీకి ఇక్కడ మంచి ఊపు వచ్చి మేము పల్లెటూరులో కూడా తిరుగుతూ ఉన్నాను అన్ని ఊళ్ళలో.
ఓకే.
వన్ సైడ్ సో మొత్తం వైసీపీ అయితే షిఫ్ట్ అవ్వడానికి అవకాశం ఉందనేది నేను భావిస్తాను.
అంటే ఎక్కడెక్కడ తిరిగారు సార్?
సో నేను ఇంచుమించు మండలాలన్నింటిలో తిరిగాను, మండలాల్లో పల్లెలకు వెళ్ళాను. ముస్లిం ఓట్ బ్యాంక్ ఉంది, నాకు తెలిసి వాళ్ళు ఎవరు కూడా ఈసారి ఈ రెండు పార్టీలకి వేయరు. క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ ఈ రెండు పార్టీలకి వేయరు, రైతులు కూడా ఈ రెండు పార్టీలకి వేయరు. ఎందుకంటే ఢిల్లీలో ఒక రైతుని కాల్చి చంపారు, అంతకుముందు ఒక రైతుని ట్రాక్టర్తో తొక్కిచ్చి చంపారు. అయినా బీజేపీ మీద వీళ్ళిద్దరికి సాఫ్ట్ కార్నర్, బీజేపీతో పొత్తు కోసం ఎంపర్లాడుతున్నారు, అదే కంపరం పడుతుంది మా అందరికి కూడా. సో ఇవన్నీ కూడా ఇక్కడ అర్థం చేసుకున్నారు కాబట్టి మీరు అన్నట్లు కందుకూరులో అయితే డ్రాస్టిక్ చేంజ్ అవుతూ ఉంటుంది. మేము ఏదో ఉనికి చాటుకోవడానికని కాదు.
ప్రజల్లో ఏమేమి ప్రాబ్లమ్స్ మీరు తెలుసుకున్నారు సార్?
వలసలు మెయిన్. ఒకప్పుడు యాక్చువల్గా ఇది ఎక్కువ అగ్రికల్చర్ బేస్డ్ ఏరియా, ఎందుకంటే మనకేం ఇండస్ట్రీస్ ఏం లేవు.
ఒక ఊళ్ళో వ్యవసాయం బాగుంటే వ్యవసాయ అనుబంధమే మన ఉపాధి అంటే అంటే పల్లెలు కానీ ఇవన్నీ కాబట్టి కూలి దొరికేది, హ్యాపీగా గడిచిపోయే పరిస్థితి ఉంది.
ఉమ్. ఉమ్.
అలాంటిది ఇప్పుడు వ్యవసాయమే లేదు ఊళ్ళలో. సో ఇక్కడ పల్లెల్లో మెయిన్ మేము అబ్జర్వ్ చేసింది వ్యవసాయ ఆధారం కాబట్టి ఈ రైతులందరూ వలస వెళ్ళిపోయారు.
ఉమ్. ఉమ్.
అంటే మేబీ వాళ్ళకి ఆర్థిక వనరులు ఉండటం వల్ల సాఫ్ట్వేర్లో లేదా వాళ్ళంతా డెవలప్ అయిపోయారు.
ఉమ్.
ఆ పది పర్సెంట్ డెవలప్ అయిన మిగతా డిపెండింగ్ వర్గాలు డెవలప్ అవ్వలేకపోయాయి.
ఉమ్.
ఎందుకంటే రైతు ఆధారిత వర్గాలు వాళ్ళకి ఉపాధి లేక దుర్బలంగా ఉంది జీవితం చెప్పాలంటే.
ఉమ్.
ఎందుకంటే కొన్ని పల్లెటూళ్ళలో ముఖ్యంగా ఒలటపాలెంగా వెళ్ళి చూస్తే అది దారుణమైన పరిస్థితి.
ఉమ్.
సో దీని అంతా రివైవ్ చేయాలంటే ఇదే పెద్ద సమస్య. ముందు వాటర్ రిసోర్స్ ఉండాలి, ఉన్న వాటర్లోనే పంటలు ఏం పండియాలి, పండిన పంటకి ఏం మద్దతు ధర ఇవ్వాలి. సో మనం ఏం చేయగలం యాజ్ అ రైతు బిడ్డగా. సో నేను డిగ్రీ వరకు వ్యవసాయం చేసే, డిగ్రీ వ్యవసాయంలో వచ్చిన డబ్బుతోటి నేను వెళ్ళి సీఏ చేరటం, ఎక్కడికి వెళ్ళినా మనకు ఆ మూలాలు ఉండటం తోటి.
ఉమ్. ఓకే.
సో ఆ రోజు చూసిన పరిస్థితులు ఇంకా దారుణంగా ఉన్నాయంటే బాధేస్తుంది కాబట్టి సో మా నాలెడ్జ్, మా తెలివి అంతా కూడా ఎలా వాడాలి. గత నాలుగేళ్ల నుంచి ఇది వ్యవసాయం సంక్షోభంకి వెళ్తుంది. దీని తాలూకు ప్రతిపాదనలు రెడీ చేసాం, ఆల్మోస్ట్ స్టేట్ లెవెల్లో రైతు మీటింగ్లు పెట్టాం.
ఉమ్.
సో ఇది మన ఈ జోన్ చేయాలన్న దాంతో సో ఇక్కడ ఇది చెప్పాలంటే ఇది ఒక విజ్ఞాన కేంద్రం, త్రిపురనేని రామస్వామి విజ్ఞాన కేంద్రం అనేది.
ఓకే. ఉమ్. ఓకే.
ఈ విజ్ఞాన కేంద్రంలో నాలుగు అజెండాలు పెట్టుకున్నాం.
ఓకే.
ఒకటి రైతుల్ని అంటే రైతు బిడ్డల్ని బ్యాక్ ఎట్ తీసుకురావాలి.
ఉమ్.
రెండోది ఎవరన్నా ఉపాధి కోసం ఉంటే స్టార్టప్ కంపెనీలు లేదా వాళ్ళకి ఏమన్నా ఉపాధికి అవసరమైన స్కిల్లింగ్. మూడోది వచ్చేకి మామూలుగా జాబ్స్కి ఏమన్నా కావాలంటే నోటిఫికేషన్ గ్రూప్స్ కానీ ఆ తాలూకు మెటీరియల్, ఆ తాలూకు ట్రైనింగ్ ప్రాసెస్.
ఉమ్.
నాలుగోది లీడర్లు ప్రొడ్యూస్ చేయాలి.
ఓకే.
దేశానికి లేదా రాష్ట్రానికి కరువు అయింది లీడర్సే.
లేదు.
ఒక రియల్ ఎస్టేట్ వంద కోట్లు సంపాదించేస్తే తెల్లరాలకు వచ్చి చెప్తున్నాడు, ఎలక్షన్ అయిపోగానే మరుసటి రోజు వెళ్ళిపోతున్నాడు.
ఉమ్. అవును.
నాయకులు ఎప్పుడు కూడా జనాల నుంచి వస్తే ఎమోషన్, ఎంపతి ఉంటుంది.
ఉమ్.
ఆ ఆ జనాల నుంచి వచ్చే నాయకులను కానీ మనం పిక్ చేయగలిగి ప్రొడ్యూస్ చేయగలిగితే వాళ్ళే భవిష్యత్తుని మార్చగలుగుతారు అన్న దాంతో నాలుగు అజెండాలతోటి విజ్ఞాన కేంద్రం పనిచేస్తుంది.
ఇప్పుడు మీరు చెప్పారు కదా ఈ నాలుగు ఎజెండాలతోటి విజ్ఞాన వెళ్తుంది అని చెప్పేసి. సార్ ఇది గెలిస్తేనే చేస్తారా సార్, గెలవకపోయినా చేస్తారా సార్?
విజ్ఞాన కేంద్రం. సో అసలు ఇది గెలుపుకి ఓటమికి సంబంధం లేదు.
ఓకే.
అంటే నేను చేయాలనుకున్నది విత్ ఎకానమీలో, అంటే నాకున్న రిసోర్స్, నా సొంత డబ్బు, నా రిసోర్సెస్ ఎంతవరకు పెట్టగలను.
ఉమ్. ఉమ్.
దానికే మీరు చూసారు అంతా హంగామా లేకుండా పాత తరం తాటాకులు, ఈ తాటాకులు కూడా మా మా తాటి తోపు నుంచి వచ్చినాయి.
ఉమ్. అవును, పాతకాలం లాగా బాగా వేసారు. ఓకే.
చాలా వరకు ఇవన్నీ కూడా ఎకానమీ చూసుకోండి.
ఉమ్.
ఇంకా మొత్తం ఆడదాకా కూడా పందిరేస్తాం.
ఉమ్.
ఇది ఒక మూడు వందల మందికి ట్రైన్ చేసే ప్రాసెస్ ఉంటుంది.
ఓకే.
సో ఇండస్ట్రీస్ కావాల్సిన స్కిల్లింగ్ అవసరమైన వాళ్ళు వస్తారు ట్రైనింగ్కి.
ఉమ్.
ఈ రైతులకు సంబంధించిన ఫార్మర్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్స్ సక్సెస్ గా రన్ చేసిన వాళ్ళు వస్తారు.
ఉమ్. ఉమ్.
ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళు అగ్రికల్చర్ ఐటమ్స్ వాళ్ళు వస్తారు.
ఉమ్.
వీళ్ళందరూ సెమినార్స్ ఇస్తారు రైతులు. ఎందుకంటే మేము రైతు గ్రూప్ తో ఉన్నాం.
ఉమ్.
ఇప్పుడు రాల్పాడు సంబంధించిన ప్రాజెక్ట్ రైతు గ్రూప్ లో కూడా మేము ఉన్నాం కాబట్టి ముందు అసలు ప్రతి ఊరు నుంచి పిక్ చేసుకొని ఫార్మర్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్ ఎవరి మండలం పెట్టగలిగి వాళ్ళకి ఏం కావాలి, ఫండ్ ఎట్లా వస్తుంది, ఇదంతా నాకున్న ఎక్స్పీరియన్స్ కాబట్టి ఇది ఎలక్షన్కి దీనికి సంబంధం లేదు.
ఉమ్.
ఇది ఇది సపరేట్. నేను కాంగ్రెస్ పార్టీ కాబట్టి మేబీ సో దీనికి ఎలక్షన్ దీనికి లింక్ అవ్వచ్చు కాబట్టి, బట్ ఇది సపరేట్. సో త్రిపురనేని రామస్వామి విజ్ఞాన కేంద్రం అనేది ఇది పార్టీలకు అతీతంగా వెళ్ళిపోతుంది ఈ ప్రోగ్రామ్.
ఓకే, పార్టీలు అతీతంగా వెళ్తుంది. సరే సార్, దీన్ని అప్రోచ్ అవ్వాలంటే ఎలా సార్?
సో దీనికి జనరల్ గా మేము ఇక్కడ ఒక కాల్ సెంటర్ పెడతాం, ఇక్కడ ఒక ఆఫీస్ సెటప్ అంతా పెడతాం.
ఓకే.
సో మేము ముందు అసలు ముందు ఈ మండలంలో ఎగ్జిస్టింగ్ లేదా ఈ నియోజకవర్గంలో ఎగ్జిస్టింగ్ ఫార్మర్స్ ఎవరో చూస్తున్నాం. ఫార్మర్ అంటే పొలం ఉంటే ఫార్మర్ కాదు, రియల్ గా ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో చూసి వాళ్ళ స్థితిగతులను కొంచెం ఐడియా చేసుకొని వాళ్ళని మనం ఇంకొంచెం బెటర్గా ఏం చేయగలుగుతాం అనేది ఒకటి. రెండోది, ఫార్మర్ పిల్లలు సాఫ్ట్వేర్ బయటకు వెళ్ళి ఇక్కడ రావాలన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి తీసుకురావడం. దీనికి ఒక కాల్ సెంటర్ పెడతాం, మేము ఒక బ్లాక్ పెట్టేసి దాంతో మేము ఎప్పటికప్పుడు కూడా సమాచారం ఇవ్వడానికి ట్రై చేస్తాం.
ఓకే
కాబట్టి ఇది నిరంతరం పనిచేస్తూ ఉంటుంది ఆఫీస్.
ఓకే వైసీపీ కూడా ఉంది, ఎందుకు కాంగ్రెసే కావాలనుకున్నారు?
ఇప్పుడు ఇలా నాకు తెలిసి కంటెస్టెంట్ మన ఆదాయం అంతా కూడా ఐడియా ఉండి పాపం. లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు మన ఆదాయం, నలభై తొమ్మిది వేల కోట్ల జీతాలు పోయాయి, ఇరవై ఆరు వేల కోట్లు పెన్షన్ పోయాయి. వీళ్ళు చేసిన అప్పులకి ఈయన ఆల్మోస్ట్ ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేశాడు. At least seven point five interest pay చేసే అప్పులు ఉన్నాయి, అక్కడ కొన్ని పెండింగ్ బిల్లులు అయి ఉన్నాయి, వాటి మీద ఎనిమిది పర్సెంట్ ఇంట్రెస్ట్ వేసిన అరవై రెండు వేల కోట్లు వడ్డీలు ఉన్నాయి. సో మొత్తం వచ్చేది పోను ఇంకా పదిహేను వేల కోట్ల లోట్లో ఉన్నాం. ఏ విధంగా వీళ్ళు బటన్ నొక్కుతారు, ఏ విధంగా సూపర్ సిక్స్ ఇస్తారు, సో ఏ విధంగా ఎన్ని చేస్తారంటే జనాలు గొర్రెలు. అంటే మనం మన కార్పొరేట్ కంపెనీలు కాబట్టి మన టీవీలు ఉన్నాయి, ఛానళ్ళు ఉన్నాయి, మనం ఏం చెప్పినా నమ్ముతారని. ఎట్లా నమ్ముతారు? నేను అడిగే సామాన్యుని అదే అడుగుతాను, నేను వెళ్ళి రేపు సామాన్యుని అదే అడుగుతాను, తాత ఇదే మన ఆదాయం, ఇదే జీతాలు ఇవ్వని మిగిలింది, నీకు ఇచ్చే పెన్షన్ కూడా రేపు రాదు, ఆరోగ్యశ్రీ పని చేయట్లేదు ఇప్పుడు, అలా మీకు తెలుసు ఆరోగ్యశ్రీ మొత్తం స్టేట్ అంతా బంద్ అయిపోయింది.
అవును, ఆపేశారు.
సో రైతులకు వచ్చే కొద్ది గొప్ప కూడా రాలేదు, ఇంతకుముందు ఇన్పుట్ సబ్సిడీ ఉన్నది అది రాలేదు, మద్దతు ధర లేదు, ఏదైనా తుఫాన్ వస్తే పంట పోతే పంటలకి కాంపన్సేషన్ కట్టే పరిస్థితి లేదు. అంటే మొత్తం సంక్షేమం అంతా కొట్టుకుపోయింది కదా. సో ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ని గట్టెక్కించగల పార్టీ ఒక్క కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ప్రత్యేక హోదా వస్తేనే ఈ ఆదాయం పెరుగుతుంది. లక్ష యాభై ఎనిమిది కాస్త రెండు లక్షలకి వెళ్ళింది అనుకో, పెరిగిన ఆదాయంతో ఈ సంక్షేమం చేయొచ్చు, పెరిగిన ఆదాయంతో ఉపాధి క్రియేట్ చేయొచ్చు, పెరిగిన ఆదాయంతో అభివృద్ధి కూడా చేయొచ్చు. అలాగే పోలవరానికి సెంట్రల్ మనం పెట్టే పరిస్థితి లేదు, సెంట్రల్లో పెట్టే విధంగా తీసుకోవడం అది మా కాంగ్రెస్ పార్టీలోనే ఉంది. అమరావతి మొత్తం కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. వైజాగ్ స్టీల్ మేమే ఉంచుతామని చెప్పి వీళ్ళిద్దరు అమ్మటానికి రెడీ అయితే అదానికి సపోర్ట్ చేస్తున్నారు రెండు పార్టీలు. రైల్వే జోన్ మేమే చేయగలుగుతాం. సో ఇంతకంటే ఇంకా ఆంధ్రప్రదేశ్కి ఏం కావాలి? ఆంధ్రప్రదేశ్ పెద్ద మేనిఫెస్టో ఇదే కదా.
ఇప్పుడు
ఆంధ్రప్రదేశ్ సమస్యలు, ఆదాయం పెరిగి, సో లిక్కర్ తాలూకు ఉంది, నాసిరకం లిక్కర్, ఆ లిక్కర్ తాలూకు నాణ్యమైన లిక్కర్ లేదా తగ్గించడం లిక్కర్ కూడా. ఎందుకంటే ఒకవైపు లిక్కర్ ఇస్తాం, ఇంకోవైపు పథకాలు ఇస్తున్నాం అంటే కుటుంబం దారుణంగా చేస్తున్నట్టే కదా.
అవును.
ఇవన్నీ ఒక agenda as a chartered accountant నేను గత నాలుగేళ్ల నుంచి దీని మీదనే.
నేను not only ఆర్థిక అంశాలు, వ్యవసాయం ఎలా ఉండాలి, దళిత పారిశ్రామికవేత్తలు ఎలా చేయాలి, బీసీలకు ఉపాధి ఎలా పెంచాలి, యువతకు ఎడ్యుకేషన్ ఏం చేయాలి, ఇట్లా నిరంతరం పనిచేస్తున్నాను. నేను ఇది కొత్త కాదు. సో గత నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను కాబట్టి సో నాకు జా రాష్ట్ర స్థాయిలో నాకు నెట్వర్క్ ఉంది, సో జాతీయ స్థాయి కూడా కొంత నెట్వర్క్ ఉంది కాబట్టి నేను ఒక ఆ లేయర్ తాలూకు వర్కౌట్ చేయగలుగుతాను. ఈ సమస్యలను అక్కడికి ఇక్కడ కొండయ్య కొండయ్య చౌదరి గారు స్పీకర్గా ఎలా అయితే రాష్ట్ర స్థాయిలో చేయగలిగారు, నేను ఒక రాష్ట్ర స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన వ్యక్తి కాబట్టి నేను అనుకున్నవి జరుగుతాయి. అందుకే ఓటర్లు మన సైడ్ చూస్తారు అన్నది నా గట్టి నమ్మకం.
సార్, ఇప్పుడు మీరు అన్నారు కదా ఒరిజినల్ రైతులు అని చెప్పేసి, ఇది మహర్షి మూవీ నుంచి ఏమన్నా ఇన్స్పైర్ అయ్యారు సార్ మీరు?
నాకు ఒక అనాలిసిస్ ఉంటుంది. నేను డెప్త్గా నేను రైతు బిడ్డను, నా మహర్షి మూవీ నుంచి ఆడ నుంచి కాపీ పడలేదు. అదే రైతుగా పొలం ఉన్న రైతులందరూ కూడా సాఫ్ట్వేర్ వెళ్ళిపోయారు బయటకు. పొలం లేని రైతులు కొంతమంది కౌలు చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు చిన్న రైతులే, రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళు ఓ పది ఎకరాలు కౌలు తీసుకుని ఉన్నారు. సో ఒరిజినల్ రైతులు అంటుందంటే ఈ పది మంది బాబు ఊళ్ళో ఉన్న పొలం అంతా వీళ్ళే చేస్తున్నారు. ప్రభుత్వ స్కీమ్స్ ఈ పది మందికి రావట్లేదు, ఉన్న ల్యాండ్ ఓనర్స్కి వెళ్తున్నాయి. ఈ పది మందికి మేమేం చేయగలం? మేము మా పంట మేము చేయగలిగింది మార్కెట్ క్రియేట్ చేయగలం, వాళ్ళు పండించిన పంటని మార్కెట్ పెంచగలం. రూపాయికి మూడు రూపాయలు మార్కెట్ చేయగలిగాం అనుకో, ఈ పది మంది రైతులు బాగుండి నాలుగు రూపాయలు వస్తా హాయిగా ఉన్నప్పుడు మిగతా వాళ్ళు కూడా ఆలోచిస్తారు కదా, బయటకు వెళ్ళే పదివేలు ఇరవై వేలు ఉద్యోగం చేసే బదులు సో మొత్తం బ్యాక్ వచ్చే పరిస్థితి ఉంటుంది కదా. ఇది మేము ఎంచుకున్న ఉంది. ఈ పది మంది రైతుల ద్వారానే ఫార్మర్ ప్రొడ్యూసింగ్ కంపెనీ పెట్టి ఒకవైపు వీళ్ళు పండించేది పండిస్తా, సాయిల్ టెస్ట్ చేపిస్తా, అలాగే వీళ్ళు ఏం పండించాలో కూడా ముందు ఇక్కడ మార్కెట్లో సమస్య ఏంటంటే మనకు వచ్చింది పండిస్తే మార్కెట్లో ధర రాదు.
అవును.
మార్కెట్కి ఏం కావాలి లేదా ఎక్స్పోర్ట్ అవసరమైన ఏం కావాలి అవి పండిస్తే మనకి మంచి లాభాలు వస్తాయి. ఆ ట్రైనింగ్ చేసేసి ఆ గైడ్ చేసి సో ఈ పండించండి ఈ పండించండి, పండించిన దానికి ఇంత ధర వస్తుంది. ఈ ఎక్సర్సైజ్ మనం కానీ ఎగ్జిస్టింగ్ చేయగలిగి రూపాయి పెడితే మూడు రూపాయలు కానీ లాభం వచ్చే విధంగా వ్యవసాయం చేస్తే లాభసాటి అయినప్పుడు ఎక్కడో ఇరవై వేలు ముప్పై వేలు ఊరు కానీ ఊర్లో ఉండాల్సిన పరిస్థితి, పేరెంట్స్ ఇక్కడ ఇంటి దగ్గర బిక్కు బిక్కు ఉండాల్సిన పరిస్థితి, ఎమోషన్ పిల్లల్లో ఉంది కాబట్టి బ్యాక్ వస్తారు. మా ప్రయత్నంలో ఇప్పుడు పది మంది ఉన్న రైతులు ముప్పై మంది అయ్యారు అనుకో, ఈ ముప్పై మంది రైతులు ఊరు మొత్తానికి ఉపాధిస్తారు కదా, వాళ్ళ మీద ఆధారపడే వర్గాలన్నీ కూడా అప్పుడు హ్యాపీగా బాగుంటాయి. ఇదే మా మేము మేము ఎంచుకున్న అజెండానే ఇది. సో ఈ వేలో వెళ్తున్నాను.
సార్, రాజకీయం అంటేనే ఇప్పుడున్న పరిస్థితిలో డబ్బు, ఒక యాభై కోట్లు అరవై కోట్లు ఉండాలి. మీరేమో మొత్తం తాటాకు పందిరేసి ఆ బండి మీద తిరుగుతా ఉన్నారు, ఎలా వర్కౌట్ అయింది అంటారు?
జనరల్గా చాలా మంది డబ్బు ఒక్కటైతే టాటా లేదా బిర్లా ఇల్లు ప్రధానమంత్రి అవ్వాలి కదా.
అవును సార్.
అరవింద్ కేజ్రీవాల్ ఎలా అయ్యారు? అరవింద్ కేజ్రీవాల్ అయితే సామాన్యుడు కానీ తిరుగుతాడు కదా. ఇప్పుడు ఢిల్లీ అరవింద్ కేజ్రీవాల్ మూడేళ్ల నుంచి గెలుస్తానే ఉన్నాడు కదా. సో ఇక్కడ మనకు ఒక విధానం ఉండాలి, సో ఒక వ్యూహం ఉండాలి, మనం ఎలా కనెక్ట్ అవ్వాలన్నది వ్యూహం ఉండాలి. ఓ రైతు బిడ్డగా సో నాకు ఎమోషన్ ఉంది, నేను కనెక్ట్ అవ్వగలను. మీరు చెప్పే డబ్బులు పది పర్సెంట్ కూడా ఇంపాక్ట్ ఉండదు. ఎందుకంటే మీరు అనుకుంటే డబ్బు తీసుకుంటే నోటు వేస్తారు అనుకుంటున్నారు. డబ్బు తీసుకున్న వాళ్ళు ఎవరికి వేయాలో వాళ్ళకి వేస్తున్నారు ఓటు. ఈవెన్ నేను అనుకుంటే ఐదు పర్సెంట్ పది పర్సెంట్ కూడా ఉంది. సో ఈ ప్రాసెస్లో నేను ఎంచుకున్నది, సో ఇక్కడ ఏం జరుగుతూ ఉంది, సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, అవి చెప్పాలి. అవి చెప్పే ప్రాసెస్ మనం చేయగలుగుతాం. సో మా వ్యూహాలన్నీ చెప్తాం, అవన్నీ కూడా ముందే మనం ఏమి చేయాలి. బట్ కాంగ్రెస్ పార్టీ అయితే కందుకూరులో మిగతా పార్టీలన్నింటినీ షేక్ చేయడం స్టేట్లో అయితే సో తద్దాం, దాని వేలో మేము వెళ్తున్నాం. ఎలా అనేది మీకు మా వ్యూహాలు మీకు రాను రాను అర్థమవుతాయి.
ఒక సామాన్యుడిగానే కాంగ్రెస్ పార్టీలో నేను గెలుస్తానని చెప్పేసి గట్టిగా బల్లగుద్ది మరీ చెప్తున్నారు నేతి మహేష్ గారు. సో చూద్దాము, మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. కెమెరామెన్ సందీప్తో మీ త్రివేణి.